నమస్తే అండి. ఈరోజు రియల్గా జరిగిన ఒక సంఘటన గురించి మీతో షేర్ చేద్దామని. మా పక్కన ఒక పార్లర్ ఉంటుందండి. ఆ పార్లర్కి మార్నింగ్ ఒక లేడీ వచ్చారంట. వచ్చి వర్కర్స్ తోటి ఏదో ఫేషియల్లో ఏదో అడిగారు కాబోలు. ఎంత ప్రైస్ అంటే ప్రైస్ చెప్పారంట. చెప్పంగానే మీకు బాగా చేస్తారా అది ఇది అని ఒకటికి రెండు సార్లు అడుగుతుంటే ఏంటి ఈవిడ ఇలా అడుగుతున్నారు అనుకున్నారంట. ఈ లోపల మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండంగానే పెప్పర్ స్ప్రే తీసేసి ఆమె వర్కర్ మొహం మీద కొట్టేసిందంట అమ్మాయి. కొట్టేస్తే ఎమ్మటే ఆమె కొట్టేసి మరి ఇంకా తర్వాత ఏం చేసేదో, ఈమె ఇంత బాధలో ఉండి కూడా వర్క్ పెప్పర్ స్ప్రే అంటే ఎంత ఘాటుగా ఉంటుందండి. ఆ గబగబా ఆ అమ్మాయి కొట్టి ఈ వర్కర్ నోరు మూసేసి జుట్టు పట్టుకుని ఇది చేయకపోతే ఆ అమ్మాయి బలంగా విదిలించేసుకుని గట్టి గట్టిగా కేకలు పెట్టేసిందంట. పెట్టేసరికి మరి ఏమనుకుందో ఈమె పారిపోవడానికి బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ గట్టిగా పట్టుకుందంట వర్కర్. ఆ అమ్మాయిని ఆపడానికి ట్రై చేస్తే ఈ లోపల చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆ అమ్మాయిని కూడా పట్టుకున్నారనమాట. ఇంతకీ ఈ షార్ట్ ఎందుకంటే అండి, అసలు మనం ఏ సిచ్యువేషన్లో అయినప్పుడు ఆ అమ్మాయి అంత బాధలో కూడా ధైర్యంగా అరిచి కేకలు పెట్టి ఆ అమ్మాయిని తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం ఎంత ప్రయత్నం చేస్తేనో ఆ పక్కన వాళ్ళకి తెలిసింది విషయం. ఇలాగే మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనం కొంచెం ధైర్యం తెచ్చుకోవాలండి. మనం బెంబేలు పడిపోతే ఇంకా ప్రాబ్లంలో ఇరుక్కుపోతాము. ఆ అమ్మాయి మరి ఏం చేయడానికి వచ్చిందో ఏమో తెలియదు. అందరూ పట్టుకున్న తర్వాత అసలు పెప్పర్ స్ప్రే నీ దగ్గర ఎందుకుంది అంటే, పెప్పర్ స్ప్రేనే కాదండి, ఇంకా ఇక్కడ స్క్రూ డ్రైవరు చాకు కూడా పెట్టుకొచ్చిందంట, బ్యాగ్లోనేమో సుత్తుందంట. మరి అసలు ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటో ఎందుకు వచ్చిందో ఏమో మనకైతే తెలియదు. కానీ అసలు లైఫ్లో ఇట్లాంటి సంఘటనలు ఎప్పుడు ఎదురుపడ్డా ఎవరు మేబీ మెంటల్ స్థితి సరిగ్గా లేదేమో, మానసిక స్థితి సరిగ్గా లేదేమో, దాని గురించో మరి ఏమో తెలియదు. కానీ ఏ సిచ్యువేషన్లో అయినా మనం ధైర్యంగా ఉంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతామండి. ఆ అమ్మాయిని అయితే పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారండి. బట్ చాలామంది పోలీసులు వచ్చారు. మొత్తం అంతా ఇక్కడ అంతా క్రౌడ్. నేను మార్నింగ్ షాప్కి వచ్చేసరికి ఇక్కడ అంతా జనం ఉన్నారనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ రీల్ పోస్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, సిచ్యువేషన్ ఏదైనా మనం ధైర్యంగా ఉంటే మనల్ని మనం కాపాడుకోవచ్చండి. అది చెప్దామని మాత్రమే ఈ shorts. మనకి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి ఎదుర్కొంటామనేది తెలియదు. అసలు కాలం ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఏమంటారు?